2022 November 4వ తారీఖున ప్రస్తుత సీఎం గారు ప్రతిపక్ష హోదాలో బాదుడే బాదుడు అన్న కార్యక్రమంపై తన ప్రచార రథాన్ని తీసుకొని మన నందిగామ గ్రామ పట్టణానికి రోడ్ షోగా వచ్చిన సందర్భంలో సాయంకాలం సుమారు 6:30 ప్రాంతంలో గాంధీ బొమ్మ నుండి మున్సిపల్ ఆఫీస్ రోడ్లో తన ప్రచార రథం క్యాన్వాసింగ్ జరుగుతూ ఉండగా కన్నేకంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, పరిమి కిషోర్ వీళ్ళు ముగ్గురు అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాన్ని భగ్నం పరచాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రానియకుండా అడ్డుకోవాలన్న ఉద్దేశంతో వారితో పాటు కొంతమంది
జూమ్ చేసుకో.
అప్పటి ప్రజాప్రతినిధులు వాళ్ళ పార్టీ క్యాడర్తో సమావేశాలు జరిగి, అంటే ఈ ప్రోగ్రానికి ఈ ఇన్సిడెంట్కి ముందు వాళ్ళతో ఒక ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా కరెంటు అంటే పవర్ సప్లై 6:30 అనేటప్పటికి పవర్ సప్లై కూడా ఆపడానికి ఒక టీము కూడా, ఒక వీళ్ళతో పాటు అభిమానులుగా, ఫాలోవర్స్గా, ప్రజల్లో మనుషుల్లాగా ప్రజల్లో కలిసిపోయి రాళ్లతోని ఇంకొక టీము, ఒకవేళ ఈ రాయి ఇక్కడ మిస్ అవుతే ఇంకో చోట కొట్టడానికి ఇంకొక టీముగా, అలా వాళ్ళు మూడు టీములుగా వాళ్ళు డివైడ్ అయ్యి ఆ రాళ్ళు కరెక్ట్గా ఆ సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి రాయితో కొట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పిఎస్ఓగా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావు గారికి చిన్, అంటే యాక్చువల్గా ఆ రాయ చంద్రబాబు నాయుడు గారికి తగలవలసింది.
ఫోన్. కొంచెం కొంచెం నేను పెడతా. నేను పెడతా.
ఈయన అడ్డుకోవడం వల్ల, సెక్యూరిటీ గార్డు ఆఫీసరు అడ్డుకోవడం వల్ల ఆయనకి చిన్నికి తగిలి రక్తం కాగింది. వెంటనే ఆయన లోకల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. వెరీ నెక్స్ట్ డే ఈ రిపోర్టు నందిగామ పోలీస్ స్టేషన్కి, టౌన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం, క్రైమ్ నెంబరు 575/2022 under section 324 IPCగా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు.
దాంట్లో విచారణ సరిగ్గా జరగలేదు. తర్వాత ఈ సెక్షన్ ఆఫ్ లా ఇవన్నీను ఇప్పుడు ఈ 2 ఇయర్స్లో కొన్ని డెవలప్మెంట్స్, ఈ కేసులో కొన్ని రాబడిన సమాచారాలు, అప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దొరికినటువంటి క్లిప్పింగ్స్, ఫొటోస్ అవి ఆధారం చేసుకొని మేము ఈరోజు ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించాము. ఆ విచారణలో వాళ్ళ మిగతా మార్తా శ్రీనివాసరావు, ఇంకొంతమంది సుమారు ఒక 17 మంది పేర్లు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఏదో వాళ్ళు ఒప్పుదల స్టేట్మెంట్ కూడా మేము తీసుకున్నాము. ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెక్షన్గా తీసుకున్నాము. తీసుకొని ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచాము.
ఎంతమందిని తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అదుపులో నలుగురిని తీసుకున్నాము.
పేర్లు చెప్తారు ఒకసారి?
అదే కన్నేగంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, అతను rowdy sheeter. Nandigama town police స్టేషన్లో అతనికి is having rowdy sheet. Parimi Kishore, Martha Srinivasarao.
వీళ్ళు కాక ఇంకెంతమంది ఉన్నారు సార్?
వీళ్ళు కాక ఇంకో 13 మంది
సంబంధించి ఏమైనా ప్రముఖులు ఉన్నారండి, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా దాంట్లో?
వస్తే ఇంకా విచారించవలసింది లోతైన దీంట్లో దర్యాప్తు చేస్తున్నాం మేము, ఇంకా విచారించాలి అది.